గత పది రోజులుగా తాండూరు పట్టణంలో బాలబాలికలకు ఉచితంగా గీతా పఠనం ఉచిత తరగతులను నిర్వహిస్తున్నారు పట్టణంలోని కుమస్తా నగర్ లో గల కట్టమైసమ్మ దేవాలయంలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఉచితంగా గీతా శ్లోకాలను భగవద్గీత శ్లోకాలను ఉచితంగా నేర్పిస్తున్నారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని పట్టణ నిర్వాహకులు చల్ల నారాయణ పేర్కొన్నారు चंदा छा, चंदा छा बे छा आना आना कबूतर का हा सहस्त्र वापिस अन्नता ससद कुछ नहीं होगा बस बता स्पेक्टर है बीटे मार्टिस कंटेंट्स को హారగాటా పరాజిద్రౌపే రావే సౌభగ్రచా మా బాహు శ్రు సోషో హృదయానీ వేదారయకుల వేరమాన هي باينت جو راهي ته سابن سن تا ان کي ورين ڏي سمن سماني ميان تي पश्चेतां पाण्डुपुत्राणाम् आचार्य महतीचमुं नृपदपुत्रे नवशिष्येन नीमता अत्र श्रुरामहे शा सा भीमार्जुनसमाहिते व्यदानो विराटश्च नृपदशा महारदः पृष्ठके तु शेदानः काशीराज

చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి